Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జనరల్గా చరిత్రని సమాజం ఎప్పుడు మర్చిపోదు. మానవత్వం లేని నాయకుడిని ఎప్పుడు కూడా సమాజం హర్షించదు. 2019లో వాలంటీర్లు వచ్చారు. వాళ్ళకి దిశ దశ అప్పుడే చెప్తున్నారు, ఎలా చేయాలి ఏంటి అనేది పరిస్థితిలో అప్పుడే Chandrababu నాయుడు గారు మొదలుపెట్టారు. వ్యంగ్యంగా, అంటే నేను టిప్పర్ డ్రైవర్ గారికి ఇచ్చినట్లుగా టిప్పర్ అని చెప్పినట్లుగానే అతను నన్నరాల్లో జీర్ణించుకోవటం, బీసీలని కానీ ఎస్సీ ఎస్టీని కానీ చాలా చులకనగా మాట్లాడటం అనేది గత 20 ఏళ్లలో మన రాష్ట్రం చూస్తూనే ఉంది. 5,000 రూపాయలకి ఏం పని చేస్తారు? బియ్యం మూటలు మోసుకుంటూ భర్తలు లేని టైంలో ఇళ్లల్లోకి వెళ్ళి వాళ్ళు ఏం చేస్తారు అని వ్యంగ్యంగానే మాట్లాడారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే, యంగ్స్టర్స్ అనే వాళ్ళు 22, 23 ఏళ్ళ వయసులో సమాజానికి ఏదో సేవ చేయాలని తపన ఉంటుంది. 5,000 రూపాయలు దేనికి పనికిరాదు. వాళ్ళు ఫస్ట్ తారీఖున పెన్షన్ ఇవ్వటం, తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు చూసుకోవటం. కానీ 50 ఏళ్లలోనే ఒక అతను ఇంత దారుణమైన పరిస్థితి అంటే అంత దారుణంగా వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడతాం. అలాగే తెలుగుదేశం మహిళా మండలి కూడా వీడికేమి హక్కు ఉంది, ఇళ్ళలోకి ఏ టైంలో పడితే అలా రావటం, ఏమా మీ ఆయనకి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అంటాం, వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళండి మీ భార్యకి ఏమైనా సంబంధం, ఇలాంటివన్నీ అసందర్భమైన ప్రశ్నలు చేసుకోవటం, ఇవన్నీ కూడా వదులుతారు ఫీల్, అంటే డిస్టర్బ్, మైండ్ డిస్టర్బ్ చేయడానికి. కానీ వాలంటీర్ వ్యవస్థ మీద సమాజంలో అప్పటికే దాదాపు సంవత్సరం నుంచి వాళ్ళు చేసిన సేవలు గుర్తించి వాళ్ళ గురించి ఎవరు కూడా తప్పుడు ఆలోచనలు లేవు. ఏమన్నా pawan kalyan మాట్లాడతాడు, ఆడపిల్లలు అదృశ్యం అవుతే దీనికి ఇన్ఫర్మేషన్ వీళ్ళు ఇస్తున్నారంట, దానికి అంతర్జాతీయ ఉగ్రవాదులతో సంబంధాలు అంటగట్టారు. మరి అచ్చెన్నాయుడు గారు అయితే తెలుగుదేశం అధ్యక్షుడు, ఆయన ఏమన్నాడంటే, వాలంటీర్లు ఇళ్లలో ఏమైనా చేస్తుంటే మీరు వెళ్ళి కార్యకర్తలు పట్టుకోండి, వాళ్ళలో లోపాలు లేకపోయినా గట్టికి పట్టుకోండి, 10,000 రూపాయలు ఇస్తామని చెప్పి కార్యకర్తలు వాళ్ళు తెలుగుదేశం చెప్తూ ఉంటారు. అది ఈ వ్యవస్థలో ఈరోజు నిన్న సాయంత్రం నేను మంగళగిరి వెళ్తుంటే 4ంటికి మొలకతోట దగ్గర టెంటేసింది, చుట్టూ ఎండ, సచివాలయం దగ్గర అందరూ 60-70 ఏళ్ళు వృద్ధులు, వాళ్ళందరికీ ఇస్తుంటే వాళ్ళకి మంచినీళ్ళు ఇస్తున్నారు. అయినా కూడా ఒక్కసారి వాళ్ళ ఎండకి వడగాలికి దెబ్బ తట్టుకోలేక ఏంటి కర్మ అనే పరిస్థితిలోనే వడగాలి కొట్టి కొంతమంది రాష్ట్రం లెవెల్లో చనిపోవటం అన్నమాట. మనం వాళ్ళు ఇళ్ళకెళ్ళి తెల్లారిగట్ట 4-5 ఇంటికల్లా లేపి వాళ్ళందరికీ ఇస్తుంటే వాళ్ళు ఇదివరకు 9 దాకా మున్సిపల్ కార్పొరేషన్లో కూర్చుంటే ఎంత హీనాతి హీనంగా వాళ్ళు చూసేవాళ్ళు. ఇవాళ సమాజంలో 60-70 ఏళ్ళు వచ్చిన వ్యక్తులు ఇవాళ సమాజానికి అవసరం లేనట్లు, కుటుంబానికి అవసరం లేనట్లు ట్రీట్ చేసే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి, గాంధీ గారు కూడా అప్పుడు చెప్పిన దీన్ని బట్టే ఫాలో అయ్యి వాళ్ళందరూ ఇళ్ళకెళ్ళి పరిపాలన ఇది అందించడం, వాళ్ళకి 5 ఇంటికి 3000 రూపాయలు ఇవ్వటం అంటే ఇది అద్భుతం. ఇండియాలో చాలా మంది రాష్ట్రాల వాళ్ళందరూ వచ్చి కూడా దీనిలో అధ్యయనం చేసి చాలా మంది ఇంప్లిమెంట్ చేయడానికి వెళ్తున్నారు. అలాగే దీని పొజిషన్ బట్టి వాలంటీర్ని ఇంత హీనాతి హీనంగా మాట్లాడటం వల్ల ఇప్పుడు మళ్ళీ Chandrababu నాయుడు గారు అంటారు, మీకు 50,000 రూపాయల సంపాదన క్రియేట్ చేసి మీకు నెలకి ఇస్తారు. ఎలా ఇస్తారు చెప్పలా? నిన్నటిదాకా వ్యంగ్యంగా మాట్లాడారు, వాళ్ళ శీలాన్ని అగౌరవపరిచారు, ఇవాళ వచ్చి మిమ్మల్ని అందరూ తీను అంటే సమాజంలో ప్రజలు ఎప్పుడైతే వ్యతిరేకత వచ్చి విజయంగానే వాళ్ళందరినీ ఇవాళ వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే, ఆయన నిన్న కామెంట్ చేశారు, మేమే వ్యవస్థని చేశాం. నిమ్మగడ్డ రమేష్ గారు కొంతమంది పని పాట లేకుండా వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎలక్షన్ ఇన్ టైంలో పెట్టని వాళ్ళు వీళ్ళందరూ వచ్చి ఓ స్టేజ్ మీద సిటిజన్ ఫర్ డెమోక్రసీ అంట, Chandrababu నాయుడు ఫర్ డెమోక్రసీ అంటే పద్ధతి ఎంత దారుణమైన వాళ్ళందరూ వాళ్ళు కూర్చొని వాళ్ళు మాట్లాడి రోజుకోటి పిటిషన్ వేయించడం ఎంత దారుణంగా ఉంది ఇవాళ. కానీ ప్రజల్లో మటుకి చాలా మందికి నమ్మకం, ఈ 2 నెలలే కదా వీళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టేది, 3వ నెల నుంచి మేము జగన్ గారు మళ్ళీ వాలంటీర్లు వస్తారు, వాళ్ళందరితో మేము తీసుకుంటాం, ఈ 2 నెలలే ఓపిక పడితే మన గవర్నమెంట్ వస్తుంది, ఆయన చల్లగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడని చెప్పి అనుకుంటాం వల్ల ఇవాళ కొద్ది గొప్ప ధైర్యంగా వెళ్ళి సచివాలయంలోకి వెళ్ళి నుంచొని తీసుకుంటున్నారు అన్నమాట. దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పి ఈ అవకాశం ఇచ్చిన కృష్ణరాజు గారికి ధన్యవాదాలు. Thank you very much.